Hi viewers, ఈరోజు మన supremecourt chief justice D Y Chandrachud గారు, ఆయన ఎప్పటికప్పుడు నాకు చాలా కొత్త కనిపిస్తూనే ఉన్నారు, శభాష్ అనిపిస్తూనే ఉన్నారు నాకైతే మాత్రం. ఎందుకంటే ఒక కేసు వచ్చింది, విడాకుల కేసు. ఆమె విడాకులు కోరుకుంటుంది, కానీ ఇందులో నెంబర్ ఆఫ్ లిటిగేషన్స్ ఉన్నాయి. ఆమె తరఫున లాయరు, ఆ అబ్బాయి తరఫున లాయరు ఇద్దరు కూడా కేసును సాల్వ్ చేయకుండా అలా ల్యాక్ చేస్తున్నారు. ఈ విషయం చంద్రచూడ్ గారికి అర్థమైంది. అప్పుడు ఆ అమ్మాయిని అడుగున్నారు, అమ్మ నువ్వేం చదువుకున్నావు? సార్ నేను ఎంటెక్ చేశాను, అమెరికా యూనివర్సిటీ నుంచి పిహెచ్డి కూడా చేశాను. ఓ సూపర్, బాగా చదువుకున్నావు, అతనితో కలిసి ఉంటావా అమ్మా? లేదు సార్. Then అప్పుడు ఒక మాట అన్నాడు, మీ ఇద్దరి మధ్య ఇష్యూస్ ఏవి సార్ట్ అవుట్ అవ్వాలి ఏంటి అవన్నీ మన తర్వాత డిస్కస్ చేద్దాం, ఒక మాట చెప్తాను నేను. అమ్మా నువ్వు బాగా చదువుకున్నావు, జాబ్ ఉందా? జాబ్ లేదు సార్, జాబ్ సర్చింగ్లో ఉన్నావు. పని చేయి, ముందు నువ్వు జాబ్ తెచ్చేసుకో, ఓకే. ప్రస్తుతం అయితే మ్యూచువల్ డైవర్స్ అన్నట్టు నేను విడాకులు ఇచ్చేస్తా, కేసు ఎడితో క్లోజ్ చేస్తా, నువ్వు జాబ్ తెచ్చేసుకుని కెరీర్లో గొప్పగా సెటిల్ అవ్వు. ఇప్పుడు మీరు గనక ఏవైతే మీరు పెట్టిన కండిషన్స్, వాళ్ళు పెట్టిన కండిషన్స్ ఈ వేలో గనక మీరు ల్యాక్ చేసుకుంటూ పోతే నీ సైడ్ లాయరు పది సంవత్సరాలు, అతని సైడ్ లాయరు పది సంవత్సరాలు, దీన్ని లాగుతూనే పోతారు. మీకు విడాకులు రావు, మనశ్శాంతి ఉండదు, కెరీర్లో అసలు ముందుకు వెళ్ళలేరు, ఏం వెళ్ళలేరు. నా మాటేనమ్మా, నువ్వు అతను కలిసి ఉండేటట్టుగా లేవు, నాకు అదే అనిపిస్తుంది. మరి నువ్వేమంటావు? లేదు సార్ నాకు కలిసి ఉండను, విడాకులు కావాలి. సో విడాకులు కావాలంటున్నావు, ఇంకా మరికొన్ని కండిషన్స్ ఉన్నాయి కదా, సో అవన్నీ సార్ట్ అవుట్ టైం పెట్టేటట్టుందమ్మా, తర్వాత అయినా చూద్దాం, ముందు విడాకులు తీసేసుకో. విడాకులు తీసుకుంటే ఫ్రీడమ్ వచ్చింది, నీ లైఫ్ నువ్వు లీడ్ చేయొచ్చు. ఎంటెక్ చేసి అమెరికా యూనివర్సిటీలో నుంచి పిహెచ్డి చేసి the best qualification నువ్వు ఒకరి మీద ఇంకా డిపెండ్ అవ్వాలి, వాళ్ళ నుంచి అది కావాలి ఇది కావాలి అనేది తర్వాత సంగతి. ఇంకా నువ్వు ముందు మంచి జాబ్ సంపాదించుకో అమ్మా, మ్యూచువల్ డైవర్స్ నేను ఇచ్చేస్తున్నా, ఆ తర్వాత ఏమైనా తర్వాత చూద్దాం అన్నట్టుగా ఆయన చెప్తే ఆమె కూడా ఇంకా అర్థమైపోయి ఓకే సార్ ఇంకా మ్యూచువల్ డైవర్స్ ఇచ్చేసాడని చెప్పేసి అన్న. సో చాలామంది నేను చెప్తాను చూడండి, ఈ రోజు నిన్న ఒకరితో మాట్లాడున్నా, ఇక్కడ కూడా మ్యూచువల్ డైవర్స్కి ఇద్దరు రెడీగానే ఉన్నారు. ఏ ఆస్తి పంపకాలు అండ్ బంగారానికి సంబంధించి సమ్ అక్కడ కొన్ని ఉండటము ఇక్కడ కొన్ని ఉండటం లైక్ ఇలా ఉన్నాయి అన్నమాట. ఈ మూమెంట్లో ఏమవుతుంది, అసలు ఏ మనిషితో అయితే మన లైఫ్ వద్దనుకున్నామో ఆ మనిషితో మాట్లాడాల్సి వస్తుంది, కలవాల్సి వస్తుంది, డిస్కస్ చేయాల్సి వస్తుంది, మళ్ళీ ఇటుపక్క లాయర్ ఫీజులు, మధ్యలో కోర్టులు, ఏంది ఇది అంతా? నేను మళ్ళీ చెప్తాను చూడండి, చంద్రచూడ్ చాలా కరెక్ట్గా చెప్పారు. కోర్టులుగా వాయిదాలంటూ వాయిదాలంటూ తిరిగేటప్పుడు పడే ప్రెజరు, ఆ టెన్షను, అయ్యే ఖర్చులు ఇవన్నీ చూస్తే మనకి ఏవైతే అవతల నుంచి రావాల్సినవి ఉంటాయో వాటికన్నా ఇవే ఎక్కువ అవుతాయి ఖర్చులే, అండ్ మానసిక టార్చర్ ఘోరంగా ఉండిద్ది. సో మ్యూచువల్ డైవర్స్ అన్నప్పుడు దయచేసి పోతే పోయిందిరా సొమ్ము అన్నట్టుగా విడాకులు తీసేసుకుంటే అత్యుత్తమం. అండ్ అవతల ఉన్న మగోడైనా ఆడోళ్ళైనా దయచేసి గుర్తుంచుకోండి, మిమ్మల్ని కాదని దూరంగా వెళ్తున్నారు, లేదా మీరు మనశ్శాంతిగా ఉండాలని మీరు అనుకుంటున్నారు, సరే నేను దూరం ఉంటాను వాళ్ళు అన్నారు, then వాళ్ళకి ఏదైతే చట్టబద్ధంగా రావాల్సి ఉందో, మీరు ఇవ్వాల్సింది ఉందో ఇచ్చేసేయండి. వాళ్ళు బతికితే వాళ్ళు బతుకుతారు, మీ లైఫ్ ఇంకా డిస్టర్బ్ చేయరు కదా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. అట్లీస్ట్ అదన్నా ఆలోచించండి.